వానకాలంలా వానలు వడుడు ఎంత కామనో, సమస్యలున్నోళ్ళు సెల్ టవర్లెక్కినా వాటర్ ట్యాంకులెక్కినా ఫైవ్ జీ స్పీడ్ల పరిష్కారం దొరుకుతుందన్న కాన్ఫిడెన్స్ కూడా గంతే కామనైంది నడుమ. రోజు ఏన్నో ఓతాన సెల్ టవర్లు వాటర్ ట్యాంకులెక్కి దుంకుతామని బెదిరిచుడు, పోలీసోళ్ళు అధికారులేమో పనులన్నీ పక్కకు పెట్టి పరుగో పరుగో అని ఉరికొచ్చి బతిలాడు నడుస్తుంది. ఇక మల్లోగాయన గదే పని చేసిండు. ఇంతకు ఎక్కన్నో మరి?
ఆగా చూసిర్రా, వాటర్ ట్యాంక్ ఎక్కి ఈడికేళ్ళు దుంకుతా దుంకుతా అని ఎట్లా బెదిరిస్తుండో ఈ మనిషి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఉన్న మిషన్ భగీరథ నీళ్ళ ట్యాంక్ ఇది. ఈడికెళ్ళి దుంకుతా అని బెదిరిస్తున్న ఆయన పేరు పప్పుల కుమారట. ఇనుగుర్తి మండల కేంద్రంలో వీఆర్ఏ నౌకరీ చేస్తున్నట. మరి రాత్రి కలేవాడ్డదో ఏం పాడో గాని తెల్లారంగానే వాటర్ ట్యాంక్ ఎక్కి జై దయన్నా జై జై దయన్నా అనుకుంటా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సారుకు జిందాబాద్లు కొడుతుండు. ఇంతకు నీకేం కావాల పప్పు కుమారు అని పోలీసు వాళ్ళు కిందికెళ్ళి అడిగితే నాకు దళిత బంధు పథకం ఇయ్యాలి, లేకుంటే ఈడికెళ్ళి దుంకుతా అని బెదిరించిండు. ఎక్కడి దయ్యన్నా ఇంకెక్కడి దళిత బంధు, దొంగల పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగినట్టు పోయిన సర్కారు లాగిన దళిత బంధు స్కీమ్ గిప్పుడెందుకు యాదొచ్చిందో నిజంగానే కలగన్నట్టుండు. ఇక కిందున్న పోలీసు వాళ్ళతో ఫోన్లో మాట్లాడిచ్చి మెల్లగా బుదుగరిస్తుంటే అదవరదంక బతిలాడిన గీ ఊరోళ్ళు మెల్లగా ఇట్టకేళ్ళు పైకెక్కి లటుక్కుని అందుకొని దిమ్మడ దమ్మడ దంచి నడు బడువే నడు, ఏ కాలమాయ్ బతలాడబట్టి అని కాలురెక్కలు అనగబట్టి కిందికి ఇడుచుకపోయారు. చక్కగా పోలీస్ స్టేషన్కి పట్టుకపోయి గట్టిగానే కౌన్సిలింగ్ ఇచ్చిరట పోలీసు వాళ్ళు. నీ కథ గుండా యాలపాల లేనోడు గోపాలం వాడినట్టు టైం మిషన్ లెక్కి ఓ ఏడాది వెనుకకు పోతే తప్ప దొరకని దళిత బంధు గిప్పుడెందుకు యాదొచ్చిందో మనోనికి. మరి అప్పట్లో ఎర్రబెల్లి దయాకర్ సారు ఇప్పిస్తా అని మాటిచ్చిండో ఏమో పాపం అనుకోబట్టిరట ఇది చూసిన తొర్రూరు పబ్లిక్ అంతా. కానీ ఈ నడుమ అయిన దానికి కాని దానికి ట్యాంకులు టవర్లు ఎక్కుడే ఎక్కువైపోయింది ఈ నడుమ.